మహబూబాబాద్ జిల్లా కురవి భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి వారిని మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ దర్శించుకున్నారు. అనంతరం ఆలయ పూజారులు ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పిచ్చిరెడ్డి, మాజీ ఎంపీపీ పద్మా రవినాయక్, కురవి దేవాలయ మాజీ చైర్మన్ రాజు నాయక్, శ్రీను నాయక్, భిక్షం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
यो वैतां ब्रह्मणो वेदामृतेनावृतां पुरीं तस्मै ब्रह्म च ब्रह्मा च यः कीर्तिं प्रजां ददुः भागधेयेनैवैनं प्रणयति ब्राह्मणार्थे वै सर्वा देवताः सर्वाभिरेवैनं देवताभिरुद्धरति यावदेर्वै देवतास्तासु महादेव्यै च विद्महे भद्रपत्न्यै च धीमहि।
మా సోదరుడు భోజా నాయక్ గారికి, మా బోడా శ్రీనివాస్ గారికి, పెద్దలు భిక్షంరెడ్డి గారికి, సీను గారికి, అలాగే గౌరవ పెద్దలు అన్న సూరన్న గారికి, భాస్కర్ గారికి, రాజునాయక్ గారికి, మిగతా అందరికీ పెద్దలందరికీ, మీ అందరికి కూడా పేరు పేరున నమస్కారం. రెండు నెలలు అయింది అనుకుంటాను వీరభద్రస్వామి భద్రకాళి అమ్మవార్లను దర్శించుకోవడానికి వచ్చి. ఇవాళ నాకు మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ అయింది. నలభై రోజులు అయిపోయిన తర్వాత డాక్టర్లు బయటకు వెళ్ళొచ్చు అని అంటే నిన్ననే రాత్రి ఇక్కడికి రావడం జరిగింది. ముందుగా ఈ ప్రాంత అందరి ఇలవేల్పైన వీరభద్రస్వామి భద్రకాళి అమ్మవార్లను ఇప్పుడే దర్శించుకోవడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. ముందుగా స్వామివారిని చూసి, అమ్మవారిని చూసి, ముందుగా కేసీఆర్ గారి ఆరోగ్యం బాగుండాలని బీఆర్ఎస్ పార్టీ అధినేత, తెలంగాణ సాధకుడు, తెలంగాణ ప్రజలకు ఒక ఆత్మ బంధువైన కేసీఆర్ గారు ఆరోగ్యంగా ఉండాలని, మొన్న కొంచెం సోడియం లెవెల్స్ పడిపోయినాయని చెప్పి హాస్పిటల్కి రావడం, వైరల్ ఫీవర్ తర్వాత మొన్ననే డిశ్చార్జ్ కూడా అయినా మరి డాక్టర్లు అందరూ విశ్రాంతి తీసుకోమన్నారు. ఆయన ఆరోగ్యం బాగుండాలని, ఆయన అవసరం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఉంది కాబట్టి ఆయన మరింత దృఢంగా అవ్వాలని స్వామివారిని కోరుతున్నాను. అలాగే ఈ ప్రాంత ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, మంచి వర్షాలు రావాలి, మంచి పంటలు పండాలి, ఆ, మరి రైతులందరూ కూడా, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండ ఉండాలని నేను స్వామివారిని దర్శ కోరుకోవడం జరిగింది. మీరు చూస్తూ ఉన్నారు, ఆ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి గొప్పగా పేరు పెట్టుకున్నారు ప్రజాప్రభుత్వం అని. ఈ పద్దెనిమిది నెలల్లో నిజంగా ప్రజలకు ఏమైనా ఒనగూరిందా, ఏమైనా?